అనుగ్రహం చేత బోలో విశ్వపాలిని మాతా కీ, వనదుర్గా మాతా కీ. అన్నారం గ్రామ ప్రజలందరికీ కూడా స్వాగతం. మరి మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా జాతర ఉత్సవానికి శకటాలను తీసుకొని వస్తున్నటువంటి అన్నారం గ్రామ ప్రజలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం.
అన్నారం గ్రామం శకటం రావాలి, ముందుకు రావాలి. యువకులందరూ ఉత్సాహంగా డ్యాన్స్ చేస్తున్న యువకులందరూ సహకరిస్తూ ముందుకు రావాలి. చాలా శకటాలు ఉన్నాయి మనకు, దయచేసి మీరు సహకరించాలి. ఎవరి భక్తులకు కూడా అసౌకర్యం కలిగించకుండా దయచేసి అన్నారం యువకులందరూ కూడా ముందుకు వెళ్ళాలి.
దయచేసి ముందుకు రావాలి. యువకులు కొడుపాక గ్రామం నుండి బండ్ల ఊరేగింపు కోసం విచ్చేసినటువంటి యువకులకు ప్రజలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. బండ్లు కొడుపాక నుంచి రెండు బండ్లు రావడం జరిగింది, వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. కొడుపాక గ్రామం మొక్కుబడి బండ్లకు స్వాగతం.
అన్నారం గ్రామం తొందరగా మీరు ముందుకు వెళ్ళాలండి.
కొడుపాక గ్రామం నుండి విచ్చేసినటువంటి మొక్కుబడి బండ్లకు స్వాగతం. సర్వాంగ సుందరంగా అలంకరించినటువంటి శకటం మీద అమ్మవారి స్వరూపాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు. రాజగోపురం వైపు కొడుపాక బండ్లు ప్రయాణం చేస్తూ ఉన్నాయి. బోలో విశ్వపాలిని మాతాకి. కొడుపాక మొక్కుబడి బండ్లకు స్వాగతం. యువకులు ఉత్సాహంగా అమ్మవారి సేవలో మేము సైతం అంటూ పాల్గొంటున్నటువంటి కొడుపాక యువకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాం.
ఒక్క నిమిషం ఆగండి. కొడపాక యువకులు, అవి ముందున్న శకటాలు వెళ్ళిన తర్వాత మీరు వెళ్తారు.
చేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని తిలకిస్తూ మరి ప్రజారక్షణలో భాగంగా ప్రజలకు రక్షణిస్తూ మరి గౌరవ జిల్లా ఎస్పీ బాలస్వామి సార్ గారికి మరి పోలీస్ శాఖకు వివిధ శాఖలకు అందరికీ పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఇలా అంగరంగ వైభవంగా జరుగుతుంది కాబట్టి మన గౌరవులు మన డిపిఆర్ వారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహిస్తూ మరి కొద్ది క్షణాల్లో మన ప్రతి ఒక్కరికి కూడా కళాభివందనాలు తెలియజేస్తున్నాం.
సాంస్కృతిక కళాశారదులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. గాజులగూడెం యువకులు ఒకసారి బోలో విశ్వపాలిని మాతాకి, వనదుర్గా మాతాకి. అది అట్లా గాజుల గూడెం అంటే అమ్మవారికి చైర్మన్ మరి సాతల్లి బాలాగౌడ్ ఆధ్వర్యంలో గాజులగూడెం యువకులందరూ కూడా మరి ఏడుపాయలకు రావడం జరిగింది. వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. తర్వాత బాచారం గ్రామం నుండి మొక్కుబడి బండ్లు విచ్చేస్తూ ఉన్నాయి. వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. గ్రామ ప్రజలు, యువకులు, బోలో విశ్వపాలిని మాతా కీ, లోకపాలిని మాతా కీ, బోల్ భవానీ మాతా కీ. ఏడుపాయల దద్దరిల్లాలి బాచారం. వనదుర్గా మాతా కీ. మరి బాచారం యువకులందరూ కూడా ఉత్సాహంగా అమ్మవారి స్వరూపిణిని కొలుస్తూ ఉన్నారు. వారికి అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు అమ్మవారు ప్రసాదించాలని చెప్పి బాచారం గ్రామ ప్రజలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. బాచారం ప్రజలందరికీ కూడా స్వాగతం. బోల్ వనదుర్గా మాతా కీ. బాచారం గ్రామం నుండి విచ్చేసినటువంటి యువకులు వారి యొక్క బండ్లను అమ్మవారికి సమర్పించడానికి గాలిగోపురం దగ్గరికి వెళ్ళాలి త్వరగా. తర్వాత టేక్మాల్ మరి మరొక శకటం విచ్చేస్తూ ఉంది. చక్కటి అలంకారము, కాషాయ ధ్వజమును.
మెదక్ రూరల్ సిఐ గారు, మీరు ఆ గోపురం దగ్గరికి వెళ్ళి దయచేసి వాళ్ళని తొందర తొందరగా పోయే విధంగా చూడండి.
హెచ్ఎంపల్లి, టేక్మాల్ మరియు హెచ్ఎంపల్లి, టేక్మాల్ మండల్ నుండి బండ్లను తీసుకొని వస్తూ ఉన్నారు టేక్మాల్ నుండి. మరి అమ్మవారికి సమర్పించడానికి శకటోత్సవానికి విచ్చేస్తున్నటువంటి టేక్మాల్ మండల్ గ్రామ ప్రజలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి స్వాగతం జిల్లా కలెక్టర్ గారి పక్షాన. టేక్మాల్ మండల్ నుండి విచ్చేసినటువంటి టేక్మాల్ మొక్కుబడి బండ్లకు స్వాగతం, హెచ్ఎంపల్లి బండ్లకు కూడా స్వాగతం. చక్కటి దప్పు దరువు, శివసత్తుల ఆటలతో అస్సంపల్లి బండ్లకు స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. అస్సంపల్లి. మరి ఈ బండ్ల ఉత్సవం అనంతరం సాంస్కృతిక కళా సారథులచే వివిధ కార్యక్రమాలు ఉంటాయి. మీరందరూ కూడా తిలకించాలి. జిల్లా యంత్రాంగం అహర్నిశలు శ్రమిస్తూ ఉంది. వారి శ్రమను మీరు చేయాలి.
చక్కటి కర్రసామును నిర్వహిస్తూ చక్కటి కళా ప్రదర్శన నిర్వహిస్తున్నటువంటి అస్సంపల్లి కార్యకర్తలకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ముందుకు కదలాలిగా, కొంచెం ముందుకు కదలాలి. రాజగోపురం దగ్గరకు వెళ్ళి చక్కటి మెమెంటోని మీరు స్వీకరించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. తర్వాత సంగాయిపేట బద్రి గంగయ్య వారి బండ్లు విచ్చేస్తూ ఉన్నాయి. సూర్యచంద్రౌ స్తనౌ దేవ్యా స్థానేవ నయనే స్మృతే ఉభౌ తాటంకయుగలా విశతే. కనులుగా చెవి కమ్మలుగా ఉన్నారు అంటుంది శృతి. తాటంక ధారణాం స్త్రీణాం భర్తురాయుష్యవర్ధనం. అస్సింపల్లి బండికి స్వాగతం తెలియజేస్తున్నాం. టేక్మాల్ మండల్ అస్సింపల్లి వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. కొంచెం ముందుకు కదలాలి. అస్సింపల్లి సర్పంచ్ గారి బండి విచ్చేస్తూ ఉంది. సర్పంచ్ గారి బండి విచ్చేస్తూ ఉంది. వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. తప్త స్వర్ణ కృతోర్కుండలయుగం మాణిక్య ముక్తోలస నీరాబద్ధ మనస్య తుల్యమపరం హైమంచ చక్రద్వయం శుక్రాకార నిగార దక్షమమలం ముక్తాఫలం సుందరం. దేవుని చెవుల జంటను, నాసాగ్ర భాగాన్ని నా మనస్సున సాక్షాత్కరింప చేసుకొని ఉపాసిస్తాను అంటారు కవులు. పెద్ద పెద్ద బంగారు కుండలాలు, మాణిక్య ముత్యాలు, వజ్రపు తాపడాలు చేసినటువంటి బంగారు ఆభరణాలు ధరించి నీ కర్ణయుగము శుక్రగ్రహము కన్నా తెల్లగా ప్రకాశించేటువంటి ముత్యాలు పొదిగిన ముక్కెరను ధరించినటువంటి నీ నాసాగ్ర భాగమును నేను ధ్యానిస్తున్నాను అంటారు ఉపాసకులు. అలాంటి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మనందరి మీద కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సర్పంచ్ గారి బండి ముందుకు రావాలి.
మరి ఇక్కడ గత 10 రోజులుగా కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ ఎలాంటి శ్రమిస్తున్నటువంటి మన జిల్లా ఎస్పీ గారికి, బాలస్వామి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే అడిషనల్ ఎస్పీ మహేందర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. సర్పంచ్ గారి బండికి స్వాగతం అస్సంపేట. అలాగే తర్వాత విచ్చేస్తున్నటువంటి బండ్లు. మరి గత 5 రోజులుగా డిఎస్పి గారు ఆహారం కృషి చేస్తూ రాజేష్.